శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురుగారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం.
గురుగారు, మీనరాశి వాళ్ళకి ఈ ఆగస్టు మాసంలో ఎలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? ఎలాంటి విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి? వీరి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం దేవగురు అయినటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి, ప్రత్యేకించి మీ యొక్క జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. మీ నుండి చతుర్థ స్థానంలో దేవగురు అయినటువంటి బృహస్పతి ఉన్నాడు. ఇంటా బయట మానసికమైనటువంటి ఒత్తిడిని సమన్వయం చేసుకోగలిగితే అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీనరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఈ ఆగస్టు మాసంలో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో మాత్రం కొంత మార్పు ఉంది. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైనటువంటి సమయం కాదు. వ్యాపారంలో కొన్ని ఆటంకాల్ని, ఒడిదుడుకుల్ని ఎదుర్కొనేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంటుంది. కానీ వృత్తి ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్లకు మాత్రం అద్వితీయమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. పై అధికారుల యొక్క మన్ననలు పొందడంతో పాటు ఉద్యోగంలో మీ యొక్క స్థాయిని పెంచుకునేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ధనం అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో ఆఖరి నిమిషంలోనైనా మీ దగ్గరకు వస్తుంది. ధనాన్ని విశేషంగా ఖర్చు పెట్టగలుగుతారు. నిల్వ చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు ఆర్థికపరమైనటువంటి అంశాలు మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో స్థిర చరాస్తులు, నగదుకు సంబంధించినటువంటి అంశాలు, బంగారు ఆభరణాలకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో తాకట్టు పెట్టినటువంటివి, రుణ సంబంధమైనటువంటివి, బ్యాంకు లావాదేవీలకు సంబంధించినటువంటి రుణాలన్నీ కూడా తప్పనిసరిగా తీర్చివేయగలుగుతారు. అయితే వైవాహిక జీవితంలో మాత్రం కొంతమంది వ్యక్తుల వల్ల వివాహ జీవితంలో అపోహలు, అపార్థాలు, అపనిందలు కలిగేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి మీకు జీవిత భాగస్వామి కావచ్చు, కుటుంబానికి కావచ్చు, సమయం ఇవ్వకపోవటం వల్ల కానీ, మూడవ వ్యక్తి యొక్క ప్రమేయం వల్ల వాళ్ళు చెప్పేటువంటి విషయాలు వాస్తవం అనుకోవటం వల్ల కానీ